ఒకే వైపు చూడు మరో వైపు చూడబాక అది మీ అందరికి చెప్పాలి అందరూ అనుకుంటారు ఆయన తమ్ముడు అని ఐ ఫీల్ వెరీ బ్యాడ్ ఈజ్ నాట్ మై యంగర్ బ్రదర్ హీజ్ మై ఓల్డర్ బ్రదర్ మా అన్న రెండు సంవత్సరాలు పెద్ద అందరూ వచ్చి మీ తమ్ముడు ఎట్టున్నారు తమ్ముడు ఎట్టు అని అడుగుతారు ఐ డోంట్ లైక్ ఇట్ అసే లేదండి ఆయన మా అన్న తమ్ముడు కాదని ఎప్పుడు గుర్తు చేస్తూ ఉంటాను ఆయన నచ్చిన సినిమాలు నరసింహనాయుడు అండ్ సమర్సింహారెడ్డి అఖండ అలేక అలా ఒక్క డైలాగ్ మాకోసం కోసం ఏమండి మేడం ఏంటమ్మా డైలాగ్ ఒకటి డైలాగ్ లా నా వల్ల కాదు ప్లీజ్ ఐఎమ్ వెరీ బ్యాడ్ అట్ ఆల్ దట్ ఇప్పుడే చెప్పాను కదా మా సినిమాలన్నీ చాలా తక్కువ చూసాను ఈ డైలాగులు అసలు నా వంట పట్టదు ఇట్లా ఇట్లా ఆఫీస్ లో లెక్చర్స్ ఇవ్వటం కానీ మీ పిల్లలందరికీ లెక్చర్స్ ఇవ్వమంటే శుభ్రంగా ఇస్తాను నా మనసులో తోసింది మీకు చెప్పేస్తాను మీ మనసులో ఉన్న డైలాగ్ బాలకృష్ణ గారిది అది మీకే బాగా తెలుసు కళ్ళతో డైలాగ్ వైపు చూడు మరో వైపు చూడబాక అది మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్